Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇవి పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, కొత్త పూతకి, కొత్త చిగురుకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి అయితే పనిచేస్తాయి. A to Z మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మీకు రిజల్ట్ కూడా ఒక 10 రోజుల్లో అయితే రిజల్ట్ అయితే తెలిసిపోతుంది. ఇవి కెమికల్ కాదు, ఆర్గానిక్ ఇది. ధరలు కూడా చాలా తక్కువ. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి అడిగి తర్వాత కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పలికింది. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ఈ ఫస్ట్ క్వాలిటీ అనేది క్వాలిటీలు ఉంటే మాత్రమే 200 నుంచి 300 వరకు అక్కడక్కడ మాత్రమే పడుతున్నాయి. రైతులైతే గమనించగలరు. కలకడ మార్కెట్లో 350 రూపాయలు ఒక ఐటెం మాత్రమే టాప్ రేట్ అయితే పడింది. ₹350 కలకడ టాప్ రేట్. కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹220 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 220 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. ₹220 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹300 to ₹350 first quality. కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.